ఒత్తుల వర్గీకరణ మరొకసారి చూద్దాం చూడండి అమ్మా. ఎన్నని చెప్పుకున్నాం? ఒత్తుల వర్గీకరణ మూడు రకాలుగా వర్గీకరించవచ్చు. ఒకటి రూపాంతరం పొందే ఒత్తులు ఎనిమిది, తలకట్టుపోయి ఒత్తులుగా మారే అక్షరాలు ఇరవై, రూపం మార్పు చెందని ఒత్తులు ఏడు. ఓకేనమ్మా? అయితే రూపాంతరం పొందే ఒత్తులు అంటే అక్షరం ఎలా ఉందో ఒత్తు అలా ఉండదు, రూపం పూర్తిగా మారిపోతుంది, దాని యొక్క రూపం పూర్తిగా మారిపోతుంది. కాబట్టి రూపాంతరం పొందే ఒత్తులు అని చెప్పేసి అంటారు. అవి ఏంటో చూద్దాం. క కా ఒత్తు, త తా ఒత్తు, న నా ఒత్తు, మ మా ఒత్తు, య యా ఒత్తు, ర రా ఒత్తు, ల లా ఒత్తు, వ వా ఒత్తు. అంటే ఇక్కడ హల్లు ఎలా ఉందో ఒత్తు అలా లేదు, పూర్తిగా రూపం అనేది మారిపోయి వచ్చిందన్నమాట. ఇవి ఎనిమిది. తర్వాత తలకట్టు పోయి ఒత్తులుగా మారే అక్షరాలు ఇరవై. చూడండి, తలకట్టు ఒక్కటే పోయింది, అక్షరం ఎలాగుందో అలాగే ఉంది, ఒక తలకట్టు ఒకటే పోయింది. కాబట్టి తలకట్టు పోయి ఒత్తులుగా మారే అక్షరాలు ఎన్ని ఉన్నాయమ్మా? ఇరవై. అవి ఏంటో చూద్దాం. గా గా ఒత్తు, ఒత్తు ఘ ఒత్తు ఘ ఒత్తు, చ చ ఒత్తు, ఒత్తు చ ఒత్తు చ ఒత్తు, ఒత్తు ఝ ఒత్తు ఝ ఒత్తు, ట ట ఒత్తు, ఒత్తు ఠ ఒత్తు ఠ ఒత్తు, డ డ ఒత్తు, ఒత్తు ఢ ఒత్తు ఢ ఒత్తు, ఒత్తు త ఒత్తు థ ఒత్తు, ద దా ఒత్తు, ఒత్తు ధ ఒత్తు ధ ఒత్తు, ప ప ఒత్తు, ఒత్తు ఫ ఒత్తు ఫ ఒత్తు, ఒత్తు భ ఒత్తు భ ఒత్తు, షే షే ఒత్తు, ష ష ఒత్తు, స స ఒత్తు, హ హ ఒత్తు, అలా అలా ఒత్తు. ఓకేనమ్మా? ఇవి తలకట్టు ఒక్కటే పోతుంది, అక్షరం ఎలాగుందో అలాగే వచ్చేస్తుంది. తలకట్టు ఒకటి పోయి అక్షరం ఎలాగుందో అలాగే వస్తుంది. ఇవి ఇరవై ఉన్నాయి. ఓకేనమ్మా? తర్వాత మూడు, రూపం మార్పు చెందని ఒత్తులు. అంటే అక్షరం ఎలాగుందో ఒత్తు కూడా అలాగే ఉంటుంది. కాబట్టి ఇవి రూపం అనేది మార్పు అనేది చెందదు, రూపం మార్పు చెందదు, అసలు ఆ అక్షరం అనేది మారదు. కాబట్టి ఇవి ఎన్ని ఉన్నాయమ్మా? ఏ ఏడు ఉన్నాయి. అవేంటి? ఒత్తుక్క ఒత్తుక్క ఒత్తు, ఇజ్ఞ ఇజ్ఞ ఒత్తు, జ జ ఒత్తు, ఇన్యా ఇన్యా ఒత్తు, అన అనా ఒత్తు, బ బా ఒత్తు, బండిరా బండిరా ఒత్తు. ఓకేనమ్మా? ఈ విధంగా రూపం మార్పు చెందని ఒత్తులు ఎనిమిది. ఒత్తుల వర్గీకరణలో రూపాంతరం పొందే ఒత్తులు, తలకట్టిపోయి ఒత్తులుగా మారే అక్షరాలు, రూపం మార్పు చెందని ఒత్తులు. ఓకేనమ్మా? ఇవి. అయితే మనం ఇప్పుడు ఒత్తుల వర్గీకరణ గురించి నేర్చుకున్నాం కదమ్మా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.